సంతలో కొన్ని మా ఇంట్లో అసలు కూరగాయలే లేవు. నేను ఊరి నుంచి వచ్చిన తర్వాత ఒక్కడు కాకపోతే ఒక్కడు కూడా కూరగాయ అనేది తెచ్చుకోలేదు. ఈరోజు ఎట్టా santha పెట్టారు కాబట్టి వచ్చేటప్పుడు కూరగాయలు కూడా తీసుకొచ్చాను. ఏమేమి తీసుకొచ్చి ఎంత కాస్ట్ ఉన్నాయి కూడా చెప్తాను నేను మీకు. సరే ఇదిగోండి చూపిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా మార్తాలి వెళ్తున్నానని. మార్తాలి చిన్న పనుండి వెళ్ళానని చెప్పా కదా. వచ్చేటప్పుడు ఇంకట్ట santha చెప్పాను కదా ముందే వెళ్ళేటప్పుడు చెప్పాను కదా, ఇప్పుడైతే జనాలు లేరు, వచ్చేటప్పుడు బాగా బీభత్సంగా ఉంటారని. వచ్చేటప్పుడు అంతే ఉన్నారు. అందుకే నాకు ఫోన్ తీయటం భయం అయింది బయటికి. ఎవరన్నా కటికీలు లాక్కొని పోతే ఇంకేం చేయాలి ఫ్రెండ్స్, ఏం చేయలేం కదా. అందువల్ల నేను ఫోన్ తీయలేదు, ఈ మార్కెట్ ఇంకేం చూపించలేదు. ఈసారి ఎప్పుడైనా కొంచెం డేర్ చేసి మీకు santha చూపిస్తాను. ఇప్పుడు నేను వచ్చేటప్పుడు సంతలో ఏమేమి తీసుకొచ్చాను అని చూపిస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ అంటే ఇంట్లో కొన్ని సరుకులు లేవు, వెజిటేబుల్స్ కూడా లేవు. అందువల్ల వచ్చేటప్పుడు కొంచెం సరుకులు, కొంచెం వెజిటేబుల్స్ ఎక్కువ రోజులకి తెచ్చుకోలేదు, ఒక 2 డేస్కి తెచ్చుకున్నాను. ఈరోజు రేపటికని అలానే తెచ్చుకున్నాను. ఫస్ట్ సరుకులు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, పల్లీలు 1 కేజీ తెచ్చుకున్నాను. ఇవి నేనైతే మోర్లు అండ్ షాప్లో అయితే 150 ఉంది. ఇవి కేజీ పల్లీలు 150 ఉన్నాయి. ఇక్కడ సంతలో అయితే మన రైతులే తీసుకొచ్చి అమ్మేది. మనకి santha అనేది ఎర్లీ మార్నింగ్ అసలు పోతే బీభత్సంగా ఉంటారు రైతులు. వాళ్ళు పండించుకున్న పంట తీసుకొచ్చి స్వయంగా వాళ్ళే అమ్ముకుంటుంటారు. మన ఆంధ్ర సైడ్ ఏమో అమ్ముకోవటానికి భయపడతారు ఎవరైనా. అక్కడ ఇంకా ఏమంటారు, మధ్య వ్యక్తులు ఉంటారు కదా, సంథింగ్ వాళ్ళు ఏమంటారో నాకు అంత ఐడియా లేదు. వాళ్ళకి ఇచ్చేస్తుంటాం మనం, వాళ్ళకి తక్కువ రేటు కానీ ఏదైనా మనం కష్టపడి పండించిన పంట మధ్యవర్తులకి ఇచ్చేస్తుంటాం. అదే మనమే అమ్ముకుంటే స్వయంగా ఎంత లాభాలు వస్తాయి. ఇక్కడైతే ప్రతి ఒక్కరు ఎంత అమ్ముకుంటారు. వాళ్ళు ఎర్లీ మార్నింగ్ తెచ్చి హోల్సేల్గా అమ్మేసుకొని వెళ్ళిపోతారు ఒకేసారి. ఇక్కడ మార్కెట్లో వాళ్ళు కొంతమంది తీసుకొని వాళ్ళు ఇంక తర్వాత ఇంకొక 5 రూపాయలు 2 రూపాయలు లాభంతో మళ్ళీ వాళ్ళు అమ్ముకుంటారు. ఇవే పల్లీలు నేనైతే ఇప్పుడు నా ఇక్కడికి వచ్చి kr puram వచ్చిన తర్వాత ఇప్పటిదాకా నేను ఎప్పుడు తీసుకోలేదు షాపులో అండ్ మోర్లో, ఇక్కడే తీసుకుంటాను సంతలో. ఇవి ఈరోజు కాస్ట్ ఎంత ఉన్నాయంటే కేజీ పల్లీలు 125 రూపీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకో పాడైపోయాయి లాస్ట్ మినిట్లో, ఎంత ఒక గిద్ద ఉన్నప్పుడేమో ఎందుకో పాడైపోయినాయి. నేను చెప్పా తీసుకెళ్ళి అన్నకు చూపించా, ఇంకా అప్పటి నుంచి ఓకే అక్క అని అప్పటి నుంచి చూసి తెచ్చుకుంటున్నాను పల్లీలు. ఈ కాస్ట్ 125 ఉన్నాయి. ఇంకా సరుకులు అంటే సరుకులు ఏం లేదు, అన్నీ ఉన్నాయి. కొన్ని కొంచెం కొంచెం ఇదిగోండి జీలకర్ర ప్యాకెట్, ఇది ఒక 20 రూపీస్. పచ్చెనపప్పు అసలు ఇంట్లో అస్సలు లేదు, అందుకని కొంచెం తెచ్చుకున్నాను. ఇవి కూడా ఒక 20 రూపీస్. అండ్ పంచదార అస్సలు లేదు. ఎప్పుడన్నా ఏదన్నా ఎవరికన్నా స్వీట్ చేసిద్దామంటేనే ఉండట్లేదు, అప్పటికప్పుడు కొట్టు పరిగెత్తాల్సి వస్తుంది, అదే షాపు పరిగెత్తాల్సి వస్తుంది. అందువల్ల ఉంటే ఏమైంది అని ఒక ఇది కూడా తీసుకొచ్చాను. ఇది ఒక 250 గ్రామ్స్, ఇది కూడా 20 రూపీస్. ఇవన్నీ ఇట్లా మూటలు కట్టి అమ్ముతారు సంతలో అయితే. ఇది జీలకర్ర మామూలుగానే ఉందిలే. ఇవి రెండు అయితే మూటలు కట్టి అమ్మారు. 250 గ్రామ్స్ ఉంటుంది పంచదార. ఇది 20 రూపీస్ ఫ్రెండ్స్. ఇంత మట్టుకే తెచ్చుకున్నాను నేను సరుకులు అయితే. ఇదిగో ఈ 4 ఐటమ్సే తెచ్చుకున్నాను సరుకులు. ఇంకా వెజిటేబుల్స్ అంటారు, ఇదిగోండి మునక్కాయలు. ఇవి ఒక 6 కాయలు వచ్చాయి. 6 కాయలు 10 రూపాయలు తీసుకున్నాడు ఆయన. అంటే చాలా మంది పెట్టారు. ఇవేంటో కొంచెం బాగున్నాయి, బాగా లావుగా ఉన్నాయని ఇవి తీసుకున్నాను నేను. ఇవి ఒక 10 రూపాయలు 6 కాయలు. అండ్ ఇంకా ఇదిగోండి బెండకాయలు తీసుకొచ్చాను. బెండకాయలు అయితే సూపర్గా ఉన్నాయి, భలే లేతగా బాగున్నాయి ఫ్రెండ్స్. నాకు పచ్చి తినే అలవాట్లేదు, కానీ చూస్తుంటే తినాలనిపిస్తుంది. ఇవి ఒక పావు కేజీ, అర్ధ కేజీ తెచ్చాను. ఇవి అర్ధ కేజీ 20 రూపాయలు తీసుకున్నాడు ఆయన. 2 డేస్కే తెచ్చాను, అందుకైతే మళ్ళీ వెళ్ళొచ్చులే, ఎందుకు తెచ్చి ఇంకా ఆంతను ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం అనిపించింది నాకు. అందుకే ఇవి ఒక అర కేజీ తెచ్చుకున్నాను. కొంచెం పచ్చళ్ళలోకి కొంచెం ఫ్రై, ఒకరోజు పులుసు పెడదాం అనుకుంటున్నాను నేను. అర్ధ కేజీ అంటే నాకు ఎక్కువే బెండకాయ, నేను మా ఆయన కాబట్టి తక్కువ మా ఆయన తింటాం, అందుకే. అండ్ పచ్చిమిర్చి తెచ్చుకున్నా. చూడండి మన దగ్గర మన ఆంధ్రాలో పచ్చిమిర్చి ఎట్టుంటాయి, తెల్లగా నిగనిగలాడుతూ ఉంటాయి. ఏమన్నా నేను చూసింది ఆంధ్ర సైడ్. ఇది చూడండి మన తేజకాయలు ఉంటాయి కదా, మనం పంట పండిస్తాం తేజకాయలు, అట్లా ఉన్నాయి చూడండి ఈ పచ్చిమిర్చి. నల్లంగా పొడుగ్గా అయితే మంట మటు కేకుంటుంది, బీభత్సంగా ఉంటుంది మంట. ఇవి తేజకాయలే మామూలుగా అయితే. నా దృష్టి నేను మొన్న ఊరికి కొంచెం మిగిలితే ఊరికి తీసుకెళ్తే ఏం తేజకాయలు తెచ్చుకొని తింటున్నారా అంటుంది మా అత్త. ఇవి తేజకాయలు. ఈ పావు కేజీ 20 రూపాయలు. ఈ పావు కేజీ 20 రూపాయలు పచ్చిమిర్చి. ఇవి కూడా ఒక పావు కేజీ తీసుకొచ్చాను, 20 రూపాయలు తీసుకున్నారు వాళ్ళు. టమాటా ఆ santha రోజు మెయిన్ కొంచెం కాకపోతే కొంచెమే తక్కువ ఉండేది. ఇదిగోండి ఇవే టమాటాలు. కొంచెం కాకపోయినా కొంచెం అంటే డైలీ తీసుకునేదానికి santha రోజు పోయి తీసుకునేదానికి చాలా తేడా ఉంటుంది. టమాటా మటుకు santha రోజు పోయి తీసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మిగతా రోజుల్లో హై కాస్ట్ చెప్తారు. santha రోజే 50కి 3 కేజీలు అలా చెప్తుంటారు. కొంచెం 50కి 3 కేజీలు అనేవి ఏంటి అంటే కొంచెం బాగా మగ్గిపోయి కొంచెం నలిగినట్టు ఉండేవి, చిన్న చిన్న కాయలు నలిగినట్టు ఉండేవి 50కి 3 కేజీలు అంటున్నారు ఇందాకాడ.
నేను ఎందుకు అంత ఎక్కువ మొత్తం తెచ్చుకోవటం ఎందుకు పాడైపోతాయి అని నేను ఇంకొక ఆయన, అంటే చాలామంది పెట్టారు వాళ్ళ దగ్గర, ఇంకొక ఆయన దగ్గర తెచ్చుకున్నాను. చూడటానికైతే సూపర్గా ఉన్నాయి టమాటాలు. ఒక కేజీ తెచ్చుకున్నాను. ఇవి 20 రూపాయలు, కేజీ 20 రూపాయలు. ఇంకొకటి కొంచెం చిన్నగా ఎర్రగా బాగానే ఉన్నాయి కానీ కొంచెం నలిగినాయి. అవి అయితే ఎందుకు నాకు త్వరగా పాడైపోతాయి అనిపించింది. అవి 50కి 3 కేజీలు వద్దనిపించి ఇంకా తీసుకోలేదు. ఇవి మటుకు 20 రూపాయలు. ఇంత మటుకు తెచ్చుకున్నా friends. Like, share and subscribe. Bye.